Hi, hello, నమస్తే, welcome to Cube T V. నేను మీ సరిత. ఈరోజు నాతో పాటు naturopathy specialist doctor S A Kumar గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సో గతంలో మీరు చెప్పారు కదా, మనకి వితౌట్ ఆయిల్ కుక్ చేసుకోవచ్చు, అది హార్మ్ఫుల్, మనకి ఆయిల్ చాలా కొలెస్ట్రాల్ ఇస్తుంది, మంచిది కాదు health కానీ మీరు చెప్పారు. వితౌట్ ఆయిల్ కుక్ చేసుకోవచ్చు అని కూడా మీరు మాకు రెమెడీస్ చెప్పారు.
Yes
but ప్రాక్టికల్గా వ్యూవర్స్ చూపించడానికి ఇప్పుడు మనమంతా కూడా సెటప్ చేయడం జరిగింది. సో వితౌట్ ఆయిల్ ఎలా కుక్ చేస్తారు అనేది నాకు కూడా డౌట్గా ఉంది సార్. మరి నాతో పాటు వ్యూవర్స్కి కూడా ఆ డౌట్ని క్లియర్ క్లారిఫై చేస్తారా?
yes yes sure sure.
Yes,
So will show how to cook without oil.
yeah,
ఓకేనా? అంటే ఆయిల్ లేకుండా మనం ఎంత tasty గా ఎలా తయారు చేయొచ్చు curries, ఓకేనా?
okay,
That is important.
yes
And ఇది మనకు జీలకర్ర, ఆవాలు, ఓకేనా?
yes,
So first thing we have to put జీలకర్ర.
ఆవాలు.
Okay, yeah, ఓకే.
yes, as it is మనం ఆయిల్ వేసుకుని ఎలా చేస్తామో first జీలకర్ర ఆవాలు
But without oil మనం ఓన్లీ జీలకర్ర పెట్టచ్చు, ఆవాలు కూడా వేయచ్చు.
ఆవాలు వేస్తున్నాం.
Okay, and little bit మనం కొంచెం ఫ్రై చేయాలి.
Yes, you have to fry.
ఎప్పుడు వరకు బ్రౌనిష్ కలర్ అవ్వలేదు అప్పుడు వరకు మనం ఫ్రై చేయాలి.
Okay okay,
okay, కొంచెం జీలకర్ర ఎక్కువ వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఓకేనా?
అండ్ డైజెస్ట్ కూడా బాగుంటుంది కదా సార్?
ఎస్ ఎస్.
యా,
సో కంప్లీట్గా బ్రౌనిష్ కలర్ అయిపోవాలి. బ్రౌనిష్ కలర్ అయిన తర్వాత
చక్కగా వేగుతుంది కూడా ఇది.
yes yes so brownish colour అయిపోయిన తర్వాత మనం టమాటా వేసేయాలి. ఓకే, టమాటా పీసెస్ ఫస్ట్ వేసేయాలి. అండ్ సపోజ్ మనకు ఉల్లిగడ్డ తెల్లపై కావాలంటే అది కూడా ఫస్ట్ వేయచ్చు.
చాయిస్, మనం ఏం కూరగాయలు తింటామో, so curry ఏం చేసుకుంటామో depend on that.
Yeah yes yeah. So అప్పుడు కలుపుతూనే ఉండాలి, బట్ సిమ్లో పెట్టాలి. ఇది కంప్లీట్ సిమ్లో ఉండాలి.
సిమ్లో, ఓకే,
ఓకేనా? కంప్లీట్లో సిమ్లో పెట్టేసి ఎస్ లో ఫ్లేమ్లో ఫస్ట్ స్టార్టింగ్ మనం పెట్టాలి.
వెరీ లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఓకే
అండ్ పెట్టిన తర్వాత ఈ టమాటా కొంచెం వేడి అయిన తర్వాత మనం ఏం చేయాలంటే we have to add little water.
Okay,
Okay, కొంచెం వాటర్ యాడ్ చేయాలి. ఓకే, అండ్ ఇప్పుడు కొంచెం ఫ్లేమ్ పెంచండి.
పెంచవచ్చు.
Just little little we have to add water, not much.
Okay,
ఇప్పుడు కొంచెంసేపు కలపండి.
సో ప్రాసెస్ అంతా కూడా ఇది కలుపుతూనే ఉండాలి. సో
ఎస్ ఎస్ ఎస్. అంటే ఎప్పటి వరకు ఇది కొంచెం మెత్తగా అవ్వలేదు అప్పటి వరకు మనం కలుపుతూనే ఉండాలి.
అవును, ఆహాహాహా, ఇన్స్టెడ్ ఆఫ్ ఆయిల్
ఓకే, అండ్ మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాటర్ వేయాలి, ఎక్కువ వేయకూడదు ఫస్ట్ స్టార్టింగ్లో.
వాటర్ వేసుకుంటాయి. ఓకే,
ప్రతి ఒక్క వెజిటేబుల్లో మనకు ఆయిల్ కూడా ఉంటుంది.
ఓహో, ఓకే,
ఓకే, సో దాని గురించి మనము ఈ రిఫైన్డ్ ఆయిల్ అన్ని యూజ్ చేయడం అవసరం లేదు.
అవును,
అండ్ రిఫైన్డ్ ఆయిల్ వాడడం వల్ల మనకు నార్మల్గా మనకు కొలెస్ట్రాల్ పెరగడం కానీ, ట్రైగ్లిసరైడ్ పెరగడం కానీ, అండ్ దాంతో పాటు మనకు హార్ట్ ఆర్టరీస్లు బ్లాకేజ్ రావడం కానీ, ఇదే అన్ని మెయిన్ కారణం అన్నమాట.
అవును, అవును, ఓకే, ఓహో,
సో అందుకని we have to cook without oil.
Okay.
ఓకేనా? సో డ్రై అయిపో అయిపోయినప్పుడు మనం ఏం చేయాలంటే అప్పుడప్పుడు కొంచెం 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 వాటర్ మనం యాడ్ చేస్తూ ఉండాలి అండ్ మాడిపోకుండా చూసుకోవాలి.
Water వేసుకుంటాను. Okay ఓకే.
ఓకేనా? సో కొంచెం దగ్గరికి తీసుకోండి.
Only spoon of water.
yeah, కొంచెం దగ్గరికి తీసుకోండి అన్ని. యా, ఓకే. మొత్తం కంప్లీట్గా కొంచెం మెల్ట్ అయిన తర్వాత అప్పుడు మనం ఏం చేయాలంటే we have to add the vegetable.
Vegetable.
Yes, ఓకేనా? సో కొంచెం మెత్తగా ఉంది and mean time we can add the masala also.
ఓహోహో.
Okay, quarter spoon పసుపు పొడి.
Okay.
Okay, and quarter spoon కారం పొడి.
Turmeric.
Okay, please add little water. కొంచెం యాడ్ చేయండి, ఎక్కువ వద్దు. ఎస్, అప్పుడు కలపండి. ఎస్, అండ్ ఇది మాడిపోకుండా మనం చూసుకోవాలి. Okay, so the next we have to add little bit of salt. Okay,
Taste సరిపడగా
yeah, so this is ginger and garlic paste.
paste.
Okay, so this also we have to add.
Okay
Okay, ఇది యాడ్ చేసిన తర్వాత we have to boil it for some time.
okay
సిమ్లో పెట్టాలి. ఓకే, సిమ్లో మనం బాయిల్ చేయాలి. కొంచెం వాటర్ యాడ్ చేయండి, లిటిల్ బిట్. యా, ఇంకో కొంచెం. Yeah, it's good.
okay sir.
Yeah, that's enough. So just మీరు కలపండి. ఇది కూడా దగ్గరికి తీసుకోండి. యా, ఇప్పుడు ఫ్లేమ్ పెంచండి. వాటర్ వేసేసాం కాబట్టి కొంచెం ఫ్లేమ్ పెంచాలి.
ఓకే
ఓకే, సో ఈ మసాలా అన్నీ వేసేసాం. బట్ ఇది కుక్ అయిన తర్వాత ఒకరికి కావాలంటే ఈవెన్ గరం మసాలా కూడా వాళ్ళు యాడ్ చేయొచ్చు.
okay ఓకే ఓకే.
గరం మసాలా లాస్ట్కు యాడ్ చేయాలి, ఇప్పుడు అవసరం లేదు.
ఆహాహా.
సో ఇప్పుడు ఇది అన్నీ చూడండి, ఇప్పుడు ఎంత బ్యూటిఫుల్ కలర్గా మారిపోయింది.
Yes, oil తో చేస్తే ఎలా ఉంటుందో colour same అలానే ఉంది, texture అంతా కూడా.
And it is looking like, yeah, without yeah without any color also it looks so beautiful. Okay, then yeah, smells good.
Yes, and also it smells good.
And దీంతో పాటు first we have to add this carrot.
Carrot.
Okay,
మనం ఏం కూర చేసుకుంటున్నామో ఆ vegetables కావాలి.
yes, కావాలి. So that is the masala procedure. ఆ తర్వాత మనం వెజిటేబుల్స్ కానీ లేకపోతే ఒకరికి మటన్ చికెన్ కర్రీ అయినా సరే, ఈవెన్ దానిలో కూడా వాళ్ళ ఈ వెజిటేబుల్ ప్లేస్లో మటన్ చికెన్ కూడా యాడ్ చేయొచ్చు.
Okay okay.
Yes, even without oil, yes, they can cook it and it will very tasty.
Without oil.
ఎలా కూడా చేయొచ్చు. ఓకేనా? So these are the items we have to add this now.
Yes.
సో పొటాటో పీసెస్ కూడా యాడ్ చేసేసాం. ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం కలపండి.
ఓకే.
ఓకే,
మనం ఫస్ట్ మసాలా వేసాం కదా సార్, మరి దీనికి మళ్ళీ పొటాటోస్కి అంతా కూడా పడుతుందా ఆ మసాలా?
డెఫినెట్ డెఫినెట్లీ పడతాయి.
Okay.
And then ఇది అన్ని యాడ్ చేసేసిన తర్వాత we have to add this green chillies.
Chillies.
Okay, green chillies add చేసేసాం.
Okay
Okay, then we have to add కరివేపాక్.
okay. కరివేపాకు.
ఓకే, మనం కరివేపాకు కూడా యాడ్ చేసాము. నా కొంచెం వాటర్ యాడ్ చేయండి.
Okay.
Water is become salt. Okay, that is enough according to requirement. మనకు ఎంత కావాలి అంత మనం యూజ్ చేయొచ్చు.
ఎంత అవసరం పడుతుందో
బట్ స్టార్టింగ్లో వెజిటేబుల్ బాయిల్ బాయిల్ అయినప్పుడు వరకు మనం ఏం చేయాలి, కొంచెం తక్కువ you use చేయాలి వాటర్.
కొంచెం. ఓకే ఓకే
లాస్ట్కు ఇంకో కొంచెం వాటర్ యాడ్ చేసేసి మనం లిడ్ పెట్టవచ్చు. ఓకే, లాస్ట్ యా.
ఆహాహా, ఇంకా అది లాస్ట్ లాస్ట్కి.
సో మనం యాడ్ చేసేసామా. ఇప్పుడు ఇప్పుడు మీరు ఏం చేయాలంటే లిడ్ పెట్టండి ఐటమ్స్.
ఎస్. వాటర్ అవసరం లేదు సార్ మరి?
ఇప్పుడు చాలు. Yeah, we have to make it as per our requirement. Suppose మనకు గ్రేవీ ఎక్కువ కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేయాలి.
డ్రై అయితే
డ్రైగా లేకపోతే కొంచెం మనం జస్ట్ బాగా tasty గా మనం కొంచెం క్రిస్పీగా తినాలంటే ఈ టైప్ తయారు చేయాలి.
Okay okay.
And we have to keep it for fifteen minutes.
ఆహో, in in slow.
Okay, yes, low flame మనకు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచాలి.
ఓకే
ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అగైన్ మనం తీసేయచ్చు.
ఓకే.
ఓకే, తీసేస్తే అప్పుడు ఏమవుతుందంటే కంప్లీట్గా కర్రీ తయారైపోతుంది.
వండర్ఫుల్.
అండ్ మధ్య మధ్యలో కొంచెం కలుపుతూనే ఉండాలి. ఓకేనా, కలుపుతూనే ఉంటే బాగానే ఉంటుంది.
Taste చూసుకుంటూ.
ఇన్ కేస్ వాటర్ మనకు ఎక్కువ వేయకపోతే అప్పుడు కలుపుతూనే ఉంటే కింద మాడిపోదు.
ఓకే.
ఓకే, సో అప్పుడు బాగానే ఉంటుంది. లేకపోతే ఏమవుతుందంటే మాడిపోయిందంటే టేస్ట్ పాడవుతుంది.
టేస్ట్ పాడవుతుంది.
Okay, so taste will not be there that much of tasty గా తయారు చేయాలంటే మనము ఇది అన్ని యాడ్ చేయాలి.
yes. yeah. ఎస్.
అండ్ మనం చూడాల్సిన విషయం అక్కడ ఏంటంటే నార్మల్గా oil, how the oil is harmful, నేను లాస్ట్ టైం చెప్పానుగా.
అవును అవును.
సో ఎప్పుడైనా సరే మీరు చూడండి, మనకు హార్ట్ ఆర్టరీస్లో మనకు కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది. లేకపోతే మనం లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్ చేసినప్పుడు మనం ఏం చేస్తున్నామంటే నార్మల్గా ఈ ట్రైగ్లిసరైడ్ లెవెల్ చాలా హైగా ఉంటుంది.
అవునవును.
సో ఆ ట్రైగ్లిసరైడ్ మనం తగ్గించాలంటే మనకు అసలు మెడిసిన్ అవసరమే లేదు, ఆటోమేటికల్ తగ్గుతాయి. If you are preparing this kind of curries, ఈ Type curries మనం ప్రిపేర్ చేస్తే లేకపోతే పప్పు ప్రిపేర్ చేస్తే మనకు అస్సలు వితౌట్ ఆయిల్ మీరు తయారు చేశారంటే అస్సలు మీకు అవసరమే లేదు మెడిసిన్స్, కొలెస్ట్రాల్ మెడిసిన్ అవసరం లేదు.
Light. Yes. ఎస్.
ట్రైగ్లిసరైడ్ ఆటోమేటికల్లీ గ్రాడ్యువల్గా తగ్గిపోతుంది.
రైట్.
సో తగ్గిపోతే ఒకరికి హార్ట్ అటాక్ రావడం అవకాశం లేదు, వాళ్ళకు హార్ట్ ప్రాబ్లమ్స్ రావడం అవకాశం లేదు.
ఉండదు.
Okay, so yes yes easily weight loss అవుతుంది.
And easy also weight to loss. Yeah, అవును,
ఈవెన్ క్యాలరీస్ కూడా దీనివల్ల పెరుగుతుంది. If you are adding one teaspoon of oil, tea స్పూన్లు వన్ టీ స్పూన్ ఆయిల్ మీరు యాడ్ చేశారంటే we are getting around forty five calories.
పెరుగుతుంది. Yeah yeah
Okay, so ఈ forty five calories, suppose you are adding three teaspoon oil, అప్పుడు ఏమవుతుందంటే that means you are getting around hundred and thirty five calories.
my God, okay
So hundred and thirty five calories is very high only due to the oil you are consuming in one time.
okay okay yes
So if you are, suppose let us say you are making three times food, one time in the breakfast, one time in the lunch and one time in the dinner.
అవును,
ఈ త్రీ టైమ్స్లో ఫుడ్ చూస్తే మీకు ఓన్లీ ఆయిల్ ఆయిల్ వల్ల మనకు seven to eight hundred calories we are getting, apart from the rice, apart from the chapati, apart from any other items.
పెరుగుతున్నాయి. Yes yes
So మనం ఏం చేయాలంటే ఇది అన్ని కంట్రోల్ చేయాలంటే we have to cook like this.
like this.
Okay, so మధ్యలో యా ఫిఫ్టీన్ మినిట్స్ మధ్యలో కూడా కొంచెం కలపవచ్చు.
After fifteen minutes చూద్దాం. సో ఆల్మోస్ట్
మనం ఏం చేయాలంటే ఇది మాడిపోకుంటే ఉండాలంటే మధ్యలో కొంచెం కలపాలి. ఓకే, ఆయిల్ మనం ఈ వాటర్ మనం తక్కువ వేసినప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం కలిపేస్తే అప్పుడు కింద మాడిపోదు అనమాట.
అవును,
So we have to cook it for fifteen minutes అనుకోండి.
ఎస్ ఒక పదిహేను నిమిషాలు ఆగాక మళ్ళీ లిడ్ ఓపెన్ చేసి చూద్దాం ఎలా cook అవుతుందో.
ఫిఫ్టీన్ మినిట్స్లో yes yeah
right, after ten minutes మన కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం.
yeah
wow, smell కూడా యమ్మీ స్మెల్ వస్తుంది.
yeah yeah beautifully it is prepared and very good aroma.
yes, నా లైఫ్లో ఫస్ట్ టైం వినడం మొన్న, చూద్దాం ఈరోజు without oil ఇంత బాగా కూడా కుక్ చేసుకోవచ్చా అని ఇప్పుడే చూస్తున్నాం.
Yes yes yes
సో ఆల్మోస్ట్ అంతా కూడా కుక్ అయిపోయింది.
yes and even మనకు దీనిలో కొంచెం గ్రేవీ ఎక్కువ ఉంచాలంటే as per our requirement మనం వాటర్ కొంచెం ఎక్కువ వేయాలి.
yes, water ఎక్కువ. అవును, ఇంకా
ఓకే, అండ్ ఇది అన్నీ రెడీ అయిపోయిన తర్వాత కొంతమందికి గరం మసాలా కావాలి, కొంచెం ఇంకో tasty గా కావాలంటే గరం మసాలా కూడా దీనిలో యాడ్ చేయొచ్చు.
అవును యాడ్ చేసుకోవచ్చు.
ఓకే, లాస్ట్కు then after that we have to add కొత్తిమీర.
కొత్తిమీర
ఓకేనా, కొత్తిమీర వేసేయాలి కంప్లీట్గా. వేసేసి కొంచెం కలిపేయాలి. ఓకే,
నాకు సార్ చెప్పినట్టు ఫ్రై ఐటమ్ క్రిస్పీగా కావాలనుకుంటే టోటల్గా వాటర్ అయిపోయే వరకు మనం ఉంచుకోవాలి, లేదంటే కూడా గ్రేవీ వరకు కూడా వాటర్ యాడ్ చేసుకోవచ్చు.
యా ఎస్ చెయ్యొచ్చు. Yes
so అసలు ఇందాక ఉన్న చేసిన ఆ వాటర్తోనే మొత్తం కూడా కుక్ అయిపోయింది. మీరు చూసుకోవచ్చు, ఆలు టోటల్ కుక్ అయిపోయింది ఇక్కడ.
yes correct.
Yes, so of చేసేద్దామా sir?
Yeah, so now the curry is ready without oil.
Ready.
ఎంత బ్యూటిఫుల్ అరోమాతో మనం కర్రీ తయారు చేయడం, that is a greatness.
Yes, yeah,
So ప్రతి ఒక్కరు ఇంట్లో ఈ టైప్ కర్రీ కూడా తయారు చేయొచ్చు, ఈవెన్ పప్పు కూడా తయారు చేయొచ్చు, ఈవెన్ పూరి తయారు చేయొచ్చు. Everything you can cook without oil.
yes.
Okay,
Present మనమైతే వితౌట్ ఆయిల్ కర్రీ చూసాం కదా. నెక్స్ట్ వీడియోలో మనం వితౌట్ ఆయిల్ పూరి కూడా చేద్దాం సార్, if మీకు టైం కుదిరితే.
తయారు చేసి చూపిద్దాం. Yes, next time.
Yes, మరి ఈ కర్రీ ఎంతవరకు వచ్చిందో, ఎలా ఉందో, టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
Yes, sure. Yeah yeah yes.
Yeah sir, మీరు కూడా తీసుకోండి.
Yeah you can yeah okay మీరు తీసుకోండి. You can have a taste. So you should tell me because నేనైతే చెప్పాను ప్రొసీజర్.
యా,
ఇప్పుడు మీరు తినిన తర్వాత మీరు టేస్ట్ ఎలా ఉంది అని చెప్పాలి. ఓకే,
ఎస్.
అండ్ masala, yes
సో ఆయిల్తో అయితే ఎలా చేసుకుంటామో ఇంచుమించుగా అదే టేస్ట్ ఉంది. To be frank, genuine review.
yes
అయితే ఏంటంటే మనం కావాల్సినట్టుగా మసాలా, మనం కావాల్సినట్టుగా ఇంకేమైతే యాడ్ చేసుకుంటాం ఇంట్లో అవి కూడా యాడ్ చేసుకుంటే same as it is taste వస్తుంది. సో ఆయిల్ ఉండడం వల్ల ఆ గ్రేవీ అనేది మిస్ అవుతాం అనుకుంటున్నాం, బట్ అదంతా ఏం కూడా లేదు. డ్రై ఐటమ్ కాబట్టి ఇలా ఉంది. సో ఆల్మోస్ట్ మనం వాటర్ యాడ్ చేసుకుంటే గ్రేవీ కూడా అలాగే ఉంటుందేమో.
yes
but beautiful taste, చాలా బాగుంది, టేస్ట్ ఉంది. Yes,
okay so this is the actually method. And even ఈ మెథడ్లో మనము even mutton curry, chicken curry, any other curries we can prepare. So without oil we can prepare everything in this method.
yeah right.
Okay, but అక్కడ చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే స్టార్టింగ్లో మనం కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసి కలుపుతూనే ఉండాలి.
So అయితే మనం Oil ఉన్నప్పుడైతే దూరం వెళ్ళిపోయి కూర్చుని చూసి చేస్తుంటాం, బట్ ఇక్కడ కాదు, వితౌట్ ఆయిల్ కాబట్టి మన దగ్గర ఉండే కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి.
So that's important.
Thank you so much sir, మీరు చాలా healthy రెమెడీ మాకు పరిచయం చేశారు.
And here I tell you one more thing, like oil మనం పర్చేస్ చేస్తున్నాం.
yeah,
ఓకే, here మనం వాటర్ యాడ్ చేస్తున్నాం, పర్చేస్ చేయాల్సిన అవసరం లేదు.
పర్చేజ్ చేయాల్సిన అవసరం లేదు. <laughs> అవును,
అండ్ దీనిలో water is completely cholesterol free, completely fat free, no calories.
yes, అవును, Yes.
Okay, so these are the most important point we have to see, and which is there in the oil, which is not there in the water.
Yes. Yes,
So water మనకు ఫ్రీగానే వస్తుంది. సో నేను చెప్పడం ఏంటంటే మీరు ఫ్రీగానే, yeah, you should not spoil your health by using the oil.
ఒకసారి ట్రై చేయండి. Yes
So oil use చేయకుండా మనం ఓన్లీ వాటర్ యాడ్ చేసేసి మనం ఈ టైప్ కర్రీస్, ఫ్రైస్ అన్నీ తయారు చేయొచ్చు.
yes right.
And you can maintain a good health by using this.
Thank you sir, thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే keep watching Cube T V, signing off today.
పెళ్లికి బంగారానికి ఎన్నటికీ విడదీయలేని అనుబంధం. పెళ్ళే కాదు, మా ఇంట్లో ఏ శుభకార్యమైనా బంగారంతో మొదలవ్వాల్సిందే. అయితే నా పెళ్లి ఆభరణాల విషయంలో ఒక్కొక్కరిది ఒక్కో చాయిస్. నాకు యాంటిక్ జ్యువెలరీ అంటే చాలా ఇష్టం. చెల్లికి డైమండ్ జ్యువెలరీ నచ్చుతుంది. అమ్మ టేస్ట్ పక్కా ట్రెడిషనల్, నాన్నేమో పక్కా commercial. Best price, quality and service కావాలంటాడు. ఇక నానమ్మ అయితే తన పాత బంగారానికి హండ్రెడ్ పర్సెంట్ బైబ్యాక్ కావాలంటుంది. అయినా నో టెన్షన్, మా అందరి అభిరుచులకి ఏకైక ఎంపిక మానేపల్లి జ్యువెలర్స్. తరతరాలుగా తరగని స్వర్ణ బంధాలు మన మానేపల్లి జ్యువెలర్స్.